గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, వేతనాలు పెంచాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని ఈ నెల పదిహేడవ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు జిల్లా పంచాయతీ అధికారి గారికి పదిహేడున మనం హైదరాబాద్ వెళ్తున్న దానికి లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని మండలాల్లో ఎంపీఓల గారికి ఈరోజు లేదా రేపు మీరు కూడా అన్ని మండల కేంద్రాల్లో ఇవ్వాలని, దాని రిసీవ్డ్ కాపీని కూడా మన జిల్లా గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలంగా మనం అనేక మార్లు మన వేతనాలు పెంచాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని అనేక సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మన వినతి పత్రాల్ని పెడచెవిన పెడుతూ ఈరోజు ఈ నెల ఇరవై తర్వాత సమ్మెకు వెళ్లే పరిస్థితికి తీసుకొచ్చింది. అయినా సరే ఈ నెల పదిహేడున హైదరాబాద్లో జరిగే చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ జరిగే ధర్నాను పెద్ద ఎత్తున మన జిల్లా కేంద్రంలో అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా కమిటీగా పిలుపునిస్తున్నాం.
గౌరవ జిల్లా పంచాయతీ అధికారి గారికి ఈ నెల పదిహేడు చలో హైదరాబాద్ ధర్నా కార్యక్రమానికి ఆరు తారీఖు నాడు రాష్ట్ర జేఏసీ నిర్ణయించడం జరిగింది. ఈరోజు మన రాజన్న sircilla జిల్లా జిల్లా పంచాయతీ అధికారి గారికి పోవడానికి కోసం డిమాండ్ల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి సంవత్సరంన్నరైనా ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో విఫలమవుతున్న సందర్భంలో మరి అనేక మార్లు కూడా మన జిల్లాలో అనేక పోరాటాలు, ధర్నాలు, కలెక్టర్ ఆఫీస్ ముట్టర్లు, ఎంపీడీఓ ఆఫీసు ముట్టర్లు అనేక మార్లు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మొండి వైఖరిగా అవలంబిస్తున్న సందర్భంలో ఈ పదిహేడు తారీఖు నాడు చలో హైదరాబాద్ మన రాజన్న sircilla జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు పదమూడు మండలాల్లో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు అందరూ కూడా ఏ ఒక్కరు కూడా ఇళ్లలో ఉండకుండా అందరూ కూడా కదిలి వెళ్లే దానికోసం ఈ రోజు నుండి ప్రయత్నాలు చేయాలి. మరి అదేవిధంగా ఈ జిల్లా పంచాయతీ అధికారికి ఇచ్చినటువంటి లెటర్ను గ్రూపులో మన జిల్లా కార్యదర్శి గారు మీ అందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. మరి ఈ రోజు రేపు అవి తక్షణమే ఆ లెటర్లు ఇచ్చి మీరు ప్రయాణి ప్రయాణించడానికి కోసం కూడా ఆ బస్సు సౌకర్యాలు కానీ వివిధ మీరు ఏ బేసిక్ లో వస్తారో ఆ బేసిక్ సందర్భంలో మాట్లాడుకొని బయలుదేరాలని మళ్ళా జిల్లా పంచాయతీ మన జిల్లా యూనియన్ పక్షాన తెలియజేస్తా ఉన్నాం.